మనము కర్రలు అమ్ముకోవడమే, అది పర్లాకి తీసి అమ్మినాము.
లేదు.
ఇప్పుడు పెన్షన్ దొరుకుతుంది ఇప్పుడు కాబట్టి
జొన్నలు అప్పుడైతే జొన్నలు ఇప్పుడు మన రేట్లు కొండ పని చేస్తారు కదా, మరి అప్పుడైతే జొన్నలు లు, అందులు
కొండలు జొన్నలు
అలా
తము కానీ కుదురుతుంది.
చేసినాము. మనకి
ఓకే.
ఏడున్నరకి లేకపోతే
ఉమ్.
కావాలంటే బాబు మరి కాదు ఇది అప్పుడు రసం కూడా
వచ్చింది. అదిగా
Welcome back to my channel Chinna village traveller. చూడండి, ఇది రోడ్డు అండి, సంద్రీలు వెళ్తానండి. బాగుంది కదా. ఇది కొండపైన ఊర్లు ఉన్నాయండి, tribal village. అక్కడికి నడిచి వెళ్తామండి. అంత కొండ అండి. చూడండి, అలా ఊర్లో ఉంది కదండి దీన్ని. ఇదిగోండి చూడండి అలాగుంది రోడ్డు, చాలా బాగుంది కదా. అప్పు చూడండి జంగిల్ అంత బాగుందండి. నడిచి వెళ్తాను చూడండి ఎంత బాగుంది. అంత కొండ ప్రాంతం అండి. చూడండి ఎంత పచ్చగా ఉంది, అంత లైటింగ్స్ వచ్చేస్తాయండి. ఇదండి చూడండి, కొండ అప్పుకొచ్చానండి, కొండ పైనుంచండి. చూడండి ఎంత బాగుంది. ఇక్కడ ఉందండి, వెళ్తాను కొండ పై భాగానికి. చూడండి మంచు ఆ కొండ పైన ఎంత బాగుంది కదా, మంచిగా ఉంటుంది మంచు. ఓ జంగిల్ ఎంత బాగుందండి. చూడండి ఎంత ఎంత బాగుంది. చూడండి ఎంత బాగుంది. చూడండి ఎంత అందంగా ఉంది. అంత అప్పిల్ల కొద్ది బాగానే కనిపిస్తుందండి. చూడండి ఇంకెక్కుతూనే ఉన్నానండి, ఇంకా పైకి ఉందండి కొండ. చూడండి డౌన్ చూడండి కొండ అంత పైకి ఎక్కాను. చూడండి
బుర్జు కూడా
బురుజు కూడా. ఇది మీ ఊరేనా? ఎన్ని సంవత్సరాలకి ఎంత ఇక్కడ ఉంటారు?
ఏ నుండి పూర్వం నుండి
పూర్వం నుంచి ఉన్నారా? ఫస్ట్ నుంచి బైద్రపురమా?
బయలుదేరారు. మనము కర్రలు అమ్ముకోవడమే, అది పర్లాకి తీసుకెళ్ళాను.
కర్రలు అమ్ముకుని పర్లేక ఇప్పుడు
అయితే ఏం లేదులే.
ఇప్పుడు లేదులే, అప్పుడైతే అమ్మినాము.
ఇప్పుడు లేదు.
ఇప్పుడు పెన్షన్ దొరుకుతుంది. ఇప్పుడు కాబట్టి మళ్ళీ అలాగే
ఆహా. ఇట్లా ఉమ్.
తోట బాగా చేయడానికి, రోడ్ చేయడానికి,
ఎక్కడ
రోడ్ చేయడానికి
సీడ్ తోటలకి
చీడితో అట్లా దొంకలు కొట్టడానికి.
పెట్టాలి.
ఆహా. సరే సరే. అది పంటలు ఎటు పండిస్తారా కొండ మీద?
జొన్నలు అప్పుడైతే జొన్నలు, ఇప్పుడు మరి వేయట్లేదు ఇప్పుడు.
ఉమ్.
ఇప్పుడు కొండ పని చేస్తారు కదా మరి.
కొండలు జొన్నలు
అప్పుడైతే జొన్నలు, గంటలు, కూరలు, కందులు, జుడుములు.
ఉమ్. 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 అది అప్పుడు. ఇప్పుడు మరి చేయట్లేదు అంటే మరి ఓపిక లేదు.
మరి ఇప్పుడు చూస్తే
ఉమ్.
ఇప్పుడు పెన్షన్ రావడానికి, కోత బియ్యం రావడానికి మరి అందుకని
మరి ఇప్పుడు ఇప్పుడు పనులు ఏం చేయరనమాట. మరి ఇక్కడ
చేస్తాము కానీ కొద్ది కొద్ది పని చేస్తాం కానీ
చేసినాము. మన సన్నపన్నగా చిన్న చిన్న పనులు చేయాలి.
ఆ,
పక్కన చేయలేదు. మామూలు చిక్కులకి చేస్తాం.
ఉపాధి. ఆహా.
ఏరున్నోడికి పనికి వెళ్తాం, ఏం లేకపోతే
ఉమ్.
పేరు లేని వాడికి లేదు.
లేదు.
పిల్లలు ఎంతమంది నాన్న నీకు?
ఇద్దరు ఇద్దరు బాబులే.
బాబు ఇద్దరు బాబులే. పిల్లలు అయిపోయినాయి, ఇంకా అవ్వలేదా?
ఏం కావలేదు. అది అక్కడ ఉన్నారు.
వ్యవసాయం
ఆహా. నీకు
అది వస్తున్నాడు పెద్దోడు.
నీకు మ్యారేజ్?
ఇప్పుడు బాబు
ముగ్గురు బాబులా? పిల్లలు అయిపోయినాయి.
అప్పుడు చదువు పెద్దకి
ఉమ్.
ఒకటి దేశం
దేశం వెళ్ళారా? ఆహా. పెద్దడు. మీకు ఎంతమంది పిల్లలు లేరా? ఆహాహా. అక్కడ
బాబు మరి చచ్చిపోయినాడు.
ఆహాహా. అచ్చా అచ్చా అచ్చా.
రాసిందా అది వచ్చింది.
అక్కడ కాదు ఇది, అక్కడ అక్కడ
ఆహా.
అది
కూడా
ఆహా.
అప్పుడు చుట్టానికి వచ్చింది.
ఆ, అక్కడికి వచ్చారా? చుట్టరకం వచ్చింది. ఓహో, చుట్టరకం వచ్చావు కరాసింగర్ నుంచి, సింగర్ నుంచి. ఉహుహు. ఉహుహుహు. అవును, మంచిది. అది పిల్లలందరూ కలిసే ఉంటారా మీరు? మీరు
కలిసి ఉంటారు.
అందరు కలిసి ఉంటారు, కాపులు ఎట్లేవు.
అంకల్ మాది
ఇదేనా ఇల్లు?
మాదే ఇది
ఆహా, మీదా? ఇదా? ఇది మీ ఇల్లు. ఇదే ఎవరిది అంటారు? ఇదేంది?
ఇది ఇది నా చిన్నండి.
ఆహా, ఇవాళ ఇల్లు అట ఒకసారి చూపించండి. ఇదిగోండి. ఇదిగోండి. తడకలు ఇవన్నీ ఉంటాయండి మామూలుగా. ఇదే ఆలిందండి.
తాగి
మీరు
పర్వాలేదు, Thank you.
thank you.
Tank నుంచా?
దూరం వేసినాము ఇక్కడ.
ఎక్కడ?
ఇది పక్కన నువ్వు పక్కన
ఆహాహా. ప్రాబ్లం ఏంటి ఉండదు.
లేదు, పర్వాలేదు
లేదు, ఎండాకాలం పర్వాలేదు.
వేసవికాలము
పర్వాలేదు.
పర్లేదు.
అది ఇది మొత్తం ఇది కలిసి మొత్తం నువ్వు ఇది మొత్తం కలిసింది కలిసింది అనమాట.
ఓహో. ఉహుహు.
పర్వాలేదు, దారి వెళ్ళిపోవచ్చు.
అచ్చా అచ్చా, పర్లేదు. ఇక్కడ ప్రాబ్లమ్స్ అంటే ఏం లేవు.
వచ్చే బోర్డు కూడా ఇబ్బంది నీళ్ళు, బోర్డు కూడా ఇప్పుడు ఇబ్బంది నీళ్ళు
ఆ, ఎప్పుడు అక్కడ? ఉహు.
చాలా దూరం రాసి తేవాడు నువ్వు కానీ తగ్గుతుంది ఇప్పుడు ఎండాకాలం వల్ల ఎండాకాలం వల్ల
ఉమ్. ఉమ్. ఆహా. ఆహా. ఎండాకాలం అన్నీ నిండిపోతాయి. ఉహు.
నీళ్ళు వాడికి నీళ్ళు, ఎండకున్నవాడికి బురద.
ఉమ్. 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 అచ్చా అచ్చా. సరేనా అయితే ఉంటామైతే.